ఈ గింజలను చూస్తున్నారు కదా, నల్లగా ఎట్లున్నాయో. ఇవి లోపలి కనుక తిన్నామనుకోండి, అచ్చము మనం బాదము జీడిపప్పు తింటే ఎట్లుంటుందో అట్లనే టేస్ట్ ఉంటాయి, అంతే బలం కూడా. ఇక ఇవి కుంకుడుకాయలు. ఇక మా ముసలి అయితే మాత్రము తలస్నానం అన్న ప్రతిసారి మాకు షాంపులు గింపులు లేదు, కుంకుడుకాయలు తీసుకొస్తుంది, రుద్దుతుంది. ఆ పైన మాకు జుట్టుకు షాంపుకి అయితే లోపల ఉన్న గింజలవి తినడానికి కూడా అంతే బలం. ఇక మేము ఇట్లా తలస్నానం అన్నదంటే ఆ కొట్టి అవి మా అవ్వకి ఇచ్చేద్దాము. ఇక మిగిలిన గింజలు మంచిగా దంచుకొని సూపర్గా తింటాము. చూడ్డానికి ఇవి మస్తు గట్టిగా అనిపిస్తాయి, కానీ పైనది వలగొట్టిన తర్వాత లోపలిది సేమ్ మనకి బాదం పప్పు అయితే ఎట్లుంటుందో లోపల గట్లనే ఉంటుంది. ఓ తీపి ఉండదు, చేదు ఉండదు, ఏది లేకుండా నార్మల్గా సప్పగానే ఉంటుంది. కానీ చాలా హెల్దీ తెలుసా. ఇలాంటివి అయితే మేము చిన్నప్పుడు అయితే మస్తు తినేది. మరి మీరు ఎప్పుడన్నా తిన్నారా లేదా ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. కానీ తినడం మాత్రం ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, బిందాస్గా తినచ్చు. ఇక గట్లాంటిదే గివాళ గుర్తుకొచ్చింది. ఇక అదొకటి ఇదొకటి చేసే బదులు ఇక కుంకుడుగా తీసుకొస్తే జర మంచిది కదా అని ఇక తీసుకొచ్చి స్నానం చేయడానికంటే ముందు అవి తీస్తుంటే ఇవి గుర్తుకొచ్చినాయి. అరే కరెక్టే కదా, ఇవి మనం తిన్నాం కదా అని ఆ రోజులను గుర్తు చేసుకుంటూ ఈ రోజు అయితే మంచిగా కుంకుడుకాయల మంచిగా గింజలు అయితే తినుకుంటూ సూపర్గా ఎంజాయ్ చేసినాము. అలవాటు లేని వాళ్ళు అయితే తినడానికి ట్రై చేయొచ్చో లేదో తెలియదు, కానీ అలవాటు ఉండి మర్చిపోయిన వాళ్ళు అయితే మాత్రము సూపర్గా తినచ్చు.